నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈ రోజు సాయంత్రానికి కువైట్ లో ఒక దినారు రెండు వందల డెబ్బై రూపాయల ఎనభై రెండు పైసలకు చేరుకుంది. వెయ్యి రూపాయలకు మూడు దినార్ల ఆరు వందల తొంభై రెండు ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. పదివేల రూపాయలకు ముప్పై ఆరు దినార్ల తొమ్మిది వందల ఇరవై ఫిల్స్, ఇరవై వేల రూపాయలకు డెబ్బై మూడు దినార్ల ఎనిమిది వందల నలభై ఫిల్స్, ముప్పై వేల రూపాయలకు నూట పది దినార్ల ఏడు వందల అరవై ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. నలభై వేల రూపాయలకు నూట నలభై ఏడు దినార్ల ఆరు వందల ఎనభై ఫిల్స్, యాభై వేల రూపాయలకు నూట ఎనభై నాలుగు దినార్ల ఆరు వందల ఫిల్స్, లక్ష రూపాయలకు మూడు వందల అరవై తొమ్మిది దినార్ల రెండు వందల ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే ఈ రోజు ఉదయం కువైట్ లో ఒక దినారు రెండు వందల అరవై తొమ్మిది రూపాయల నలభై పైసలుగా ఉంది. ఉదయానికి సాయంత్రానికి రూపాయి నలభై రెండు పైసలు పెరిగి సాయంత్రానికి కువైట్ లో ఒక దినారు రెండు వందల డెబ్బై రూపాయల ఎనభై రెండు పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. ఇవన్న ఈ రోజు కువైట్ లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.